యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా వీసా హై సక్సెస్ రేట్ థ్యాంక్ యూ గీత గారు స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు మీరు నిల్చొనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ యూఆర్ క్యారింగ్ ద పాజిటివిటీ హియర్ ఆన్ ద స్టేజ్ థ్యాంక్ యూ సో హెవ్రీ వన్ హాయ్ అయితే మెయిన్గా మొన్న విశ్వక్సేన్ గారు మాది సాంగ్ రిలీజ్ చేశారు ఇంకా అప్పటి నుంచి అయితే నాకు ఎట్లా చెప్తున్నారంటే అందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్నా నువ్వు తగ్గేదే లేదు అసలు అని చెప్తారు మీ స్పీచ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాము ఇంత ముందు కంటే కూడా డబల్ ఎనర్జెటిక్గా ఇంకా ఎక్కువ ఎక్కువగా మీ మీ స్టైల్లో మీరు చెప్పండి అని ఫుల్గా అలాంటి మెసేజ్లు రావడం జరిగింది అండ్ కలిసిన వాళ్ళు కూడా అదే చెప్పారు అట్లేం లేదు మనం ఒకళ్ళు చెప్పారని లేదా అలా ఏమి ఉండదు మనం ఎప్పుడు అనిపించింది మాట్లాడతాను ఆర్జీవి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ టుడే యాజ్ చీఫ్ గెస్ట్ అండ్ గివింగ్ యువర్ సపోర్ట్ అండ్ లవ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ అందరికీ తెలిసిందే ఆర్జీవి గారు లోపల ఒకట బయట ఒకట కాదు ఇట్స్ ఆల్వేస్ ప్రూవ్ అండ్ అగైన్ అండ్ అగైన్ అండ్ ఆయన వచ్చి నన్ను హీరో కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి అండమ్ నాకు ఇట్స్ వెరీ హ్యాపీ ఇట్స్ గేవ్ మీ సో మచ్ హ్యాపీనెస్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ యా మాట మీద నిల్చునే పర్సన్ నేను ఒకసారి మాట ఇచ్చానంటే అది చచ్చిపోయినా చచ్చిపోతా కానీ మాట మాత్రం అస్సలు మర్చిపోను సో నేను ఏం మాట ఇచ్చాననేది ఒకవేళ మా ఎవరైనా మర్చిపోయినా నేను మర్చిపోను అని చెప్పడం కోసం నేను ఐమ్ రిమైండింగ్ ఇట్ మూడు మాటలు ఒకటి సినిమా హిట్ అయితే అందులో టెన్ పర్సెంట్ నేను ఎనీ గుడ్ కాజ్ అప్పుడు ఏదైతే ఇమీడియట్ నీడ్ ఉందో దానికి ఇస్తానని చెప్పడం జరిగింది హిట్ కాదు సారీ ఎంత వస్తే అంత ఇప్పుడు లక్ష రూపాయలు వస్తే అందులో పదివేలు ఇస్తాను లేదా పది లక్షలు వస్తే లక్ష రూపాయలు ఇస్తాను కోటి రూపాయలు వస్తే పది లక్షలు ఇస్తాను లైక్ టెన్ పర్సెంట్ అవుట్ ఆఫ్ ఇట్ పది కోట్లు వస్తే కోటి రూపాయలు ఇస్తాను ఇచ్చేస్తాను అది చెప్పడం జరిగింది అది హండ్రెడ్ పర్సెంట్ నిల్చుంటాను రెండవ మాట ఒకవేళ సినిమా చూసిన తర్వాత యాటిట్యూడ్ స్టార్ అనేది మీకు నచ్చలేదు అంటే దానికి అర్హుడు కాదు అంటే నేను నా నాకు ఇంకో రెండు సినిమాలు రెడీ ఉన్నాయి పో రిలీజ్ అవ్వడానికి దాంట్లో రాదు యాటిట్యూడ్ స్టార్ అనేది యునానిమస్గా ప్రజల నుంచి ఇఫ్ దే ఫీల్ లైక్ యాటిట్యూడ్ స్టార్ ఈజ్ నాట్ రైట్ ఫర్ మీ దా అది క్యారీ అంటే స్టార్ అనేస్తున్నారు కదా దానికి కరెక్ట్ కాదంటే నెక్స్ట్ రెండు సినిమాల్లో అవి ఉండదు ఇది రెండో మాట మూడో మాట ఇది మీకు ఇట్ ఈస్ వెరీ ఇమోషనల్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఇది నేను ఊరికే సరదాగా చెప్పట్లేదు అస్సలు చెప్పట్లేదు నేను వెళ్ళిన ప్రతి ప్రమోషన్ ప్లేస్లో చెప్పిన మాట ఇది ఇప్పుడు స్టేజ్ మీద ఒకేసారి అందరికి చెప్పబోతున్నాను సినిమా చూడండి చూసి మీరు మీ టికెట్ ఫోటో తీసుకోండి మీరు వెళ్ళినట్టుగా నాకు ప్రూఫ్ మీరు సినిమా చూసినట్టుగా కూడా ఒక ఫోటో తీసుకోండి మీ టికెట్ మీ ఫోటో మీరు సినిమాకి వెళ్ళారని కనుక చూసిన తర్వాత మీకు సినిమా నచ్చకపోతే మీరు కనుక మీకు టైం వేస్ట్ వేసినాడు అనిపిస్తే మీరు నవ్వుకోకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీరు అది కన్స్ట్రక్టివ్గా నాకు పెట్టండి నా ఇన్స్టాగ్రామ్కి డైరెక్ట్గా నేను మీకు మీ టికెట్ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ గూగుల్ పే చేస్తా ఎంతమంది చేసినా సరే హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయాల్సిందల్లా మీకు నచ్చలేదని చెప్పడం మీ టికెట్ నాకు పెట్టడం మీరు సినిమా థియేటర్కి వెళ్ళేదని చెప్పడం ఈ మూడు విషయాలు నాకు డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్లో పెడితే నేను థౌజండ్ పర్సెంట్ మీకు నేను మీ డబ్బులు గూగుల్ పే చేస్తాను మీ టికెట్ డబ్బులు ఇది నా మాట మాట అస్సలు వదలను సో మూడు మాటలు అయిపోయినాయి మై సిస్టర్ అండ్ మై ఫాదర్ దే కవర్డ్ ఆల్ ద థ్యాంక్స్ నోట్స్ ఎవరెవరికి థ్యాంక్స్ చెప్పాలనేది ఎప్పటి నుంచో ఇక్కడ చాలామంది జనం ఉన్నారు అండ్ లేట్ అవుతుంది అండ్ దే హ్యావ్ టు రీచ్ హోమ్ సేఫ్ అండ్ పడుకోవాలి నిదరు వస్తారు కాబట్టి ఐ డోంట్ వాంట్ సే ఆల్ ద థ్యాంక్స్ నోట్స్ అగైన్ బికాజ్ వాళ్ళు చెప్పారు మా మా ఫాదర్ చెప్పారంటే నేను చెప్పినట్టే మా ఫాదర్కి ఎవరెవరు హెల్ప్ చేశారో ఎంత చేశారో నాకు ప్రతి విషయం తెలుసు మా ఫాదర్ ఒక మాట చెప్పాలి నేను పరిగెత్తుకుంటూ ఐఎమ్ ఆల్వేస్ దేర్ ఫర్ దెమ్ హండ్రెడ్ పర్సెంట్ నో డౌట్ ఇన్ దట్ అండ్ నన్ను ఇంతగా ఆదరించిన ప్రజలకి కూడా సేమ్ అలానే ఐమ్ ఆల్ ఐ విల్ ఆల్వేస్ దేర్ ఇది కూడా నా ప్రామిస్ మీరు లేకపోతే నేను లేను మిమ్మల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను ఇది కూడా నా ప్రామిస్ అండ్ మీడియా వాళ్ళకి ముఖ్యంగా థ్యాంక్ యూ సో మచ్ నిజంగానే ఫ్యామిలీ లాగా తీసుకున్నారు నన్ను నా గురించి అంత ఇంతలాగా రీచ్ వెళ్ళిందంటే ప్రజల వరకు వెళ్ళిందంటే మీడియా వాళ్ళే దానికి కారణం సో థ్యాంక్ యూ సో మచ్ మీడియా మీకు స్పెషల్ థ్యాంక్స్ మీడియా వాళ్ళందరికీ అండ్ జే మీడియా ఈరోజు ఈవెంట్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు థ్యాంక్ యూ జే మీడియా అండ్ ఇంకా ఏం చెప్పాలో తెలియదు నేను చెప్పాల్సిన మూడు మాటలు మెయిన్ మూడు మాటలు చెప్పేశాను అక్టోబర్ ఫోర్త్ మూవీ అవుతుంది రిలీజ్ ఆల్రెడీ చాలా పాజిటివ్ పాజిటివ్ పీపుల్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారని నమ్మకం ఉంది నెగిటివ్ వాళ్ళు ఎగబడి వెళ్తారని నమ్మకం ఉంది ఇంకా నెగిటివ్స్ ఏమైనా ఉంటే చూడడానికి బట్ ఆ ఛాన్స్ నేను ఇవ్వలేదని అనుకుంటున్నాను హ్యాపీగా తీసుకుంటా మీరు కనుక సినిమా చూసేదైనా నెగిటివ్ ఉందని చెప్తే నెక్స్ట్ సినిమాలో లేకుండా ఉండడానికి చూసుకోవడం కోసం సో ఐ ఆల్వేస్ రెడీ ఫర్ క్రిటిసిజం నో ప్రాబ్లం నాకు అది అలవాటు అలవాటు ఇంకా ఈ టూ ఇయర్స్లో చాలా అలవాటు చేశారు మీరు నో ప్రాబ్లం ఎస్ ఐఎమ్ వెరీ హ్యాపీ విత్ వాట్ వర్క్ ఐ డి ఇన్ రామ్ నగర్ బీ అండ్ హౌ మై ఫ్యామిలీ ఎవ్రీబడి ఎల్స్ థ్యాంక్ యూ సో మచ్ం యూ సో మచ్ చంద్రభాస్ అండ్ విషయో గుడ్ లక్ డెఫినెట్ గా సో అక్టోబర్ ఫోర్త్ మీ సినిమా రిలీజ్ అవుతుంది ఒక నిమిషం అక్టోబర్ ఫిఫ్త్ మళ్ళీ మనం సక్సెస్ మీట్లో కలుద్దాము బట్ ఈ ఎనర్జీని ఎలా ఎలా మేనేజ్ చేశారు ప్రభాకర్ గారు ఇప్పటివరకు రైట్ ఇదే అనమాట ఇదే ఈ మాత్రం ఉండాలి అంటే డెడికేషన్ ప్యాషను డిసిప్లిన్ దీంతో పాటు కొంచెం పిచ్చి కూడా ఉండాలి ఇక్కడ ఉండాలంటే ఒక రేంజ్ మ్యాడ్నెస్ ఉండాలి సినిమా అంటే సో ఆ మ్యాడ్నెస్ మీలో కనిపిస్తూనే ఉంది టాలెంట్లో కనిపిస్తుంది ఒక డైలాగ్ ఉంటుంది ట్రోలర్స్ని తో కాదు రోడ్ ట్రోలర్స్తో అని కానీ ట్రోలర్స్ని ఇప్పుడు టాలెంట్తో తొక్కేలా అనిపిస్తుంది అనమాట అక్టోబర్ ఫోర్త్కి అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ వాళ్ళు మీకు చాలా హెల్ప్ కూడా చేశారు ఒక రకంగా థ్యాంక్స్ టు దెమ్ సో థ్యాంక్ యూ అండ్ విష్ యూ గుడ్ లక్ సో అక్టోబర్ ఫోర్త్ మీది ఆ డేట్ సో సక్సెస్ఫుల్గా మీ లిస్ట్లో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఇది అంటే గుర్తొచ్చింది మేము ప్రమోషన్కి వెళ్ళిన ఒక కాలేజ్ అక్టోబర్ ఫోర్త్ నేను చెప్తుంటే చూడమని ఆ రోజు ఎగ్జామ్ ఎగ్జామ్ అని అరిచారు అక్కడికి వాళ్ళ రెస్పాన్స్ చూసి అక్కడ ఉన్న హెడ్ మెయిన్ ప్రిన్సిపల్ గారు చైర్మన్ గారు వాళ్ళు దే అనౌన్స్ అక్టోబర్ ఫోర్త్ హాలిడే ఫర్ దట్ కాలేజ్ వాళ్ళకి కూడా చాలా థ్యాంక్స్ అది టూ మచ్ అసలు థ్యాంక్ యూ అండ్ ఇప్పటికే సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చి చాలాసేపు వెయిట్ చేసి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ చేసి ఈ వెన్యూలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తాం హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకోండి